Tirupati లోని నాలుగు కాళ్ల మండపం వద్ద గల ఆంజనేయ స్వామి ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగాయి. స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు అర్చకులు. శ్రీరామనవమిని పురస్కరించుకుని తిరుపతి నాలుగు కాళ్ల మండపం వద్ద గల ఆంజనేయ స్వామి ఆలయంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించి అభిషేక సేవలో పాల్గొన్నారు. లోకాభిరాముడు ప్రపంచానికి ఆదర్శ పురుషుడని, నిత్యం రామనామస్మరణ చేయడంతో సర్వసుఖాలు లభిస్తాయని పేర్కొన్నారు. అనంతరం భక్తులకు వడపప్పు, పానకం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నగర సంకీర్తన మండలి సభ్యులు, పురోహితులు సురేష్ స్వామి, కస్పా పద్మనాభం, గాయకులు ఆదిగురుస్వామి, వాసురెడ్డి, తిరుపాలాచారి, మోహన్ రెడ్డి, మువ్వల కోటేశ్వరరావు, సుబ్రహ్మణ్యం రెడ్డి, మురళి, దీపక్, సుబ్రహ్మణ్యం యాదవ్, బాబు, మునిరత్నం ఆచారి తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి సందర్భంగా ఈరోజు స్థానిక నాలుగు కాళ్ళ మండపం వద్ద ఆంజనేయ స్వామి గుడిలో ప్రత్యేక పూజలు చేసి స్వామివారికి పుష్పాలు, పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక అభిషేక పూజలు చేసి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు ఆలయ నిర్వాహకులు. దానిలో భాగంగానే ఈరోజు విద్వాన్ కస్పా పద్మనాభం గారు ఆధ్వర్యంలో ఇచ్చేసిన భక్తులకు పానకం, వడపప్పు పంపిణీ చేస్తున్నాము. అందరూ శ్రీరాముని బాటలో నడవాలి. ఆయన బాట మనకు దిక్చూచి ఆయన బాటలో మనం నడిస్తే అందరూ సుఖమయ జీవితం చేసుకుంటారు. ముఖ్యంగా ఈరోజు శ్రీరామనవమికి ఈసారి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అయోధ్యలో దివ్య రామ మందిరం ఏర్పాటు చేసి ఈరోజు శ్రీరామనవమి మొదటిసారిగా ఈరోజు మందిరంలో లక్షలాది మంది భక్తులతో శ్రీరామనవమి అక్కడ అంగరంగ వైభవంగా జరుగుతుంది.